Audio Jungle.
Okay friends, video వచ్చేసి మనల్ని మన కస్టమర్లు చాలామంది కూడా అన్న నువ్వు తయారు చేసిన రైతు వాహనం తీస్తున్నావా లేదన్నా, దాంతో ఏం తోలుతున్నావు అన్నా అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. ఇది వచ్చేసి మనకు మనం ఏం తోలం అంటే మనం మన పర్సనల్ పనులు పనులకు మాత్రం ఈ యొక్క బండి అనేది ఉపయోగిస్తారన్నమాట. నేను ఇది వచ్చేసి ఏంటంటే మన బండి అప్పుడు తయారు చేసింది ఇంతవరకు కూడా ఇట్లానే ఉంది. కాకపోతే ఏంటంటే దీంతో మనం ఎప్పుడు పడితే అప్పుడు తీయము. ఓన్లీ మన చేలల్లో మన చాలా పనులకు సంబంధించింది ఏమైనా మూటల కనుక అవి తీసుకురావాలంటే వాటి కోసం ఉపయోగిస్తాను అనమాట. ప్లస్ మామూలు కూడా మా వాళ్ళు మట్టుకోని వాళ్ళ యొక్క పనులు ఏమైనా ఉంటే దీంతో మోసే ఏమైనా ఉంటే ఈ బత్తాలు లేదా ఇంకేమైనా మోటార్ లాంటివి తీసుకురావాలంటే మాత్రం ఈ యొక్క బండి అనేది వేసిపోతారు అనమాట. వేసిపోమంటే నేను ఇప్పుడు వచ్చేసి మనం ఇవాళ వచ్చేసి సండే, ఇవాళ ఇప్పుడు దీంతో మనకి అవసరం పడింది. ఇది వచ్చేసి మనకి చేను దగ్గర ఈ యొక్క కరెంటు మోటార్, చేలో మోటార్ అనేది మనం పీకి ఇప్పుడు ఆ యొక్క మోటార్ అనేది తీసుకురావడం కోసం ఈ ఇవాళ ఇది ఉపయోగపడింది. ఇప్పుడు మనం చేను దగ్గరికి పోయి ఈ యొక్క మోటార్ అనేది పీకి ఇందులో పెట్టేసి తీసుకొని వద్దాం. ఈ యొక్క చేను దగ్గర పోయేటప్పుడు మొత్తం కూడా చేను లాంగ్ ఉంటుంది, మన మన ఇంటికి చేను దగ్గరికి లాంగ్ ఉంటుంది. ప్లస్ ఈ యొక్క రోడ్డు కూడా మొత్తం గుంటల గుంటలు ఉంటుంది అనమాట. ఈ యొక్క గుంటలో ఎట్లా ఆగిద్ది ఏంది అనేది కూడా చూడండి. ఈ యొక్క వీడియో స్కిప్ చేయకుండా ఉండండి, అప్పుడు మీకు దీని యొక్క పనితనం అర్థమైంది. Okay start. Okay, ఇప్పుడు నుండి వచ్చింది ఒక ఎత్తు. ఇప్పుడు ఇక్కడ నుండి కూడా మొత్తం కూడా ఈ యొక్క ఇసుక రోడ్డు అనమాట. ఇక్కడ నుండి మనం ఎలా పోతాం అనేది చూడండి.
ఫస్ట్ వచ్చేసి ఇది గుంటల రోడ్డు అనమాట. అంటే లైట్ గుంటలు ఉంటాయి, తర్వాత మొత్తం ఉసుక అనమాట. ఎక్కువ శాతం ఉండేది ఇందులో గుంటలు ప్లస్ ఉసుక. కానీ ఇది కొద్దిగా స్టెప్ ఉంటుంది అనమాట ఇలా. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది చెరువు కట్ట.
ఓకే, ఓకే, డౌన్లోకి వచ్చేసింది బండి.
ఇక్కడ నుండి ఉన్నవే అసలు గుంటలు అన్నమాట. మొత్తం పైకి కిందికి ఈ యొక్క ట్రాక్టర్ గాడులు ఉంటాయి. ప్లస్ ఏంటంటే బాగా గుంటలు ఉంటాయి అన్నమాట.
ఇంత గుంటలు కూడా బండి.
ఇందులో నాకు తెలిసి ట్రాక్టర్ తర్వాత వచ్చేసి మన బండి అనిపిస్తుంది పోవటం. ఎందుకంటే ఇందులో మొత్తం ఎలా ఉంటే ఏంటంటే టాటా ఏసీలు లేదా జిప్పులు అయితే వెనక టైర్లు అనేది స్లిప్ అయిపోతాయి అనమాట. చూసారుగా ఎంత బండి లెఫ్ట్ రైట్ ఎలా ఉరుగుతుంది అనేది చూసారా. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గుంటలే.
అంతా కూడా మొత్తం కూడా ఈ యొక్క టాటర్ టాటర్ గాలు ప్లస్ పెద్ద పెద్ద గుంటలు. ఇప్పుడు పడేది కూడా మొత్తం టాటర్ గాడు.
ఓకే, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసింది మన యొక్క చేను లెఫ్ట్ సైడ్ రైట్.
ఓకే, ఇప్పుడు చేలో అందులో ఉండి ఈ యొక్క చేలోకి వచ్చింది బండి. వచ్చేసి బండి ఇది. ఇప్పుడు ఆ యొక్క మోటార్ బీకేసి మనం ఇందులో పెడదాం. తర్వాత వచ్చి మనోడు అక్కడ ఈ యొక్క బాక్స్ కూడా బీకుతూనే ఉండవు. పవర్ కరెంట్ పెట్టా. ఓకే, బాక్స్ వచ్చేసింది, తీసుకురా. దీని తీసుకుపోయి ఆటోలో వేద్దాం. ఓకే, ఇప్పుడుగా ఫుట్బాల్ మనోడు ఓపెన్ చేస్తుండవు.
ఇది బాయి చూసారా ఎంత ఉందో పెద్దది.
ఆ.
చెయ్యి.
ఓకే, ఇప్పుడు బండిలో పెడదాం. లోపల లోపల పోనీరా. Right, okay right, next pipe right last. Okay, ఇప్పుడు మొత్తం లోడ్ వేయటం కూడా అయిపోయింది. మొత్తం మినిమం ఇది నాకు తెలిసి మరికి ఎంత ఉంటుంది, మొత్తం కూడా మూడు క్వింటాల లోపు ఉండొచ్చు. ఇప్పుడు ఈ యొక్క బండి ఇప్పుడు స్టార్ట్ చేసి మనం మనం వచ్చిన ఈ యొక్క ఈ యొక్క గుంటల రూట్లో పోదాం. బయలుదేరింది బండి. ఇది మొత్తం కూడా మొన్న మొక్కజొన్న వేసిన చేను, ఇది పత్తి మొక్కజొన్న. ఇది మొత్తం కూడా కారు దున్నిన ఈ యొక్క గాళ్ళు కాబట్టి ఈ యొక్క హ్యాండిల్ మరి ఫోర్క్ హార్డ్ ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి మెయిన్ టాటర్ గాళ్ళు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా అప్ అండ్ డౌన్. ఓకే, చూసారుగా ఈ యొక్క ఎంత హైట్ అనేది ఎలా ఎక్కింది అనేది. ఇక్కడ ఓకే, బండి హైవే ఎక్కేసింది. ఓకే, చూసారుగా మన బండి యొక్క హెవీ లోడ్ ఏ అయినా కానీ మనకి సంబంధించి మన పొలానికి సంబంధించిన ఏ అయినా కానీ ఒక పొలంలో పొలంలో ఉన్న ఏమైనా దేశాల వలన ఎలాంటి మోటార్ లాంటివి లేదా ఇంకా ఏమైనా సిమెంట్ కట్ట లాంటి సిమెంట్ కట్ట లాంటివి కనుక మనకి ఏమైనా అవసరం పడితే ఇంట్లో వేయడానికైనా లేదా పొలంలో మందు కట్టేయాలన్నా కానీ ఎలాంటి అయినా కానీ హార్డ్ వర్క్ ఇందులో ఒక ట్రాలీ ఆటో టైపు మోసిద్ది అనమాట ఈ యొక్క బండి. అలా ఉపయోగపడుతుంది మనకి. ఓకే, ఈ యొక్క వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.